Hello friends, welcome back to our channel. Kerala governor Arif Khan Ayodhya రామయ్యను దర్శించుకున్నారు. ముందు నిలబడి ఆపై మోకాళ్లపై కూర్చొని మొక్కుకున్నారు. అనంతరం తలను నేల కాంచి దేవుణ్ణి దర్శించుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోను కేరళ రాజ్భవన్ కార్యాలయం సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో షేర్ చేసింది. అందులో రామ్లల్లా విగ్రహం ముందు కూర్చొని ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ మొక్కుతూ ఉండగా వెనక నుంచి జై శ్రీరామ్ నినాదాలు వినిపించాయి. ఈ సందర్భంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్, ట్రస్ట్ సభ్యుడు డాక్టర్ అనిల్ మిశ్రా తదితరులు పాల్గొన్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీరాముణ్ణి ఆరాధించడం గర్వకారణమన్నారు. తాను గత జనవరిలో రెండుసార్లు అయోధ్యకొచ్చారని, ఆ సమయంలో ఉన్న అనుభూతి నేటికీ అలాగే ఉందని తెలిపారు. అయోధ్యకొచ్చి శ్రీరాముణ్ణి పూజించడం గర్వించదగ్గ విషయమన్నారు. సాధారణంగా ఇస్లాంలో విగ్రహారాధన నిషిద్ధమని అంటారు. కానీ ఆరిఫ్ ఖాన్ శ్రీరాముణ్ణి ఇలా దర్శించుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. అయినా ఆరిఫ్ ఖాన్ చాలా కాలంగా ఇస్లాంలో సంస్కరణల కోసం పోరాడుతున్నారు. కాబట్టి ఆయన శ్రీరాముణ్ణి అలా దర్శించుకోవడంలో ఆశ్చర్యం లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయోధ్యను సందర్శించిన వారం రోజుల తర్వాత కేరళ గవర్నర్ ఇప్పుడు దర్శించుకున్నారు. ముర్ము గిరిజనులు అయినందున రామమందిర ప్రాణ ప్రతిష్టకు ఆమెను ఆహ్వానించలేదని రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను ఆరిఫ్ ఖాన్ తప్పుబట్టారు. గతంలో కేరళ గవర్నర్ ఆరిఫ్ మహ్మద్ ఖాన్ చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. భారతదేశంలో పుట్టిన వారంతా హిందువులే అని అన్నారు. అలీఘర్ ముస్లిం యూనివర్సిటీ వ్యవస్థాపకుడు సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ హిందూ సదస్సులో చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఖాన్ ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. హిందూ సమ్మేళనంలో ఆర్య సమాజ్ సమావేశంలో సర్ సయ్యద్ ఖాన్ చెప్పిన విషయాన్ని గవర్నర్ ప్రస్తావించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.